శాంతి భద్రతల పరిరక్షణ బాధ్యత పోలీసులతో పాటు ప్రజలపై కూడా ఉందని గుంటూరు జిల్లా నూతన ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ గుర్తు చేశారు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులను అనుసరించి గుంటూరు జిల్లా ఎస్పీగా సతీష్ కుమార్ బుధవారం బాధ్యతలు చేపట్టారు ఎస్పీ కార్యాలయంలోని వీరభద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసిన వేద పండితుల ఆశీర్వచనాలు అందుకున్న అనంతరం అధికార లాంఛనలతో బాధ్యతలు స్వీకరించారు అనంతరం మీడియాతో ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తనకి అప్పగించిన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారని చెప్పారు అదే విధంగా గంజాయి నియంత్రణపై ప్రత్యేక దృష్టి ఉంటుందని ఈ విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు గుంటూరు జిల్లాకి ఎస్పీగా సెవెంటీన్ సెవెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ మార్నింగ్ బాధ్యత తీసుకోవడం జరిగింది నాపైన కాన్ఫిడెన్స్ ఇస్తూ గవర్నమెంట్ డీజీపీ సార్ అందరూ నా పైన కాన్ఫిడెన్స్ ఇచ్చి ఇచ్చిన బాధ్యతని కర్మశిక్షతో పాటు చేయాలని చెప్పి అనుకుంటున్నాను బేసిక్ పోలీసింగ్ పైన కాన్సన్ట్రేట్ చేస్తాను ఆల్వేస్ మన యూనిఫామ్ వేసుకోవడం అనేది ఎప్పుడూ ఇట్స్ ప్రౌడ్ మూమెంట్ దాంట్లో గుంటూరు క్యాపిటల్ అమరావతి కూడా గుంటూరు కిందకి రావడం ఇలాంటి ఒక ఇంపార్టెంట్ డిస్ట్రిక్ట్కి ఎస్పీగా ఛాన్స్ ఇవ్వడం అనేది నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను ఇట్స్ రియల్ ఛాలెంజింగ్ టాస్క్ బట్ ఖచ్చితంగా దీన్ని కష్టపడుతూ స్మార్ట్ వర్క్ చేస్తూ ఉన్న దాంట్లో బెస్ట్ ఇస్తామని చెప్పి అనుకుంటున్నాను ఖచ్చితంగా ఇంకా ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత దీని అన్ని నేను క్లియర్ కట్ ఆన్సర్ చెప్తాను సో ఈరోజు చా ఛాన్స్ తీ బాధ్యత తీసుకుంటున్నాను కాబట్టి ఒకసారి నేను కూడా ఇష్యూస్ ఏంటి దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అని అనలైజ్ చేయాలి నేను మీతో పాటు రెగ్యులర్గా టచ్లో ఉంటాను ఏదైనా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి మీకు తెలియకుండా ఏమీ జరగదు ఒకవేళ ఏదైనా మీ దృష్టికి వచ్చి నా దృష్టికి రాకుండా ఉందంటే కూడా నేను అందరితో పాటు అక్సెసిబుల్గా ఉంటాను టచ్లో ఉంటాను ఆల్రెడీ మీ హోంవర్క్ మీరు ఉంటారు సో ఐ మెరీ ఓపెన్ ఏదైనా మీతో పాటు టచ్లో ఉంటాను ఒకవేళ మీకు రాకపోయినా మీకు నాకు చెప్పారంటే దాని గురించి బ్రీఫింగ్ నేను ఖచ్చితంగా చేస్తాను అంటే పోలీసింగ్ అనేది అంటే మనకి పోలీసింగ్ స్ట్రెంగ్త్ ప్రకారం చూస్తామంటే కూడా మనకు కొంత కొంత వేకెన్సీస్ ఉన్నాయి కానీ పాపులేషన్ చాలా ఎక్కువ ఉంటాయి అనమాట సో మనకి రక్షణ అనేది శాంతి భద్రత అనేది ఓన్లీ పోలీస్ బాధ్యత మాత్రమే కాకుండా ప్రతి ఒక్క ప్రజలు కూడా అది శాంతి భద్రత వాళ్ళు ఏరియాలో ఉండాలన్నది వాళ్ళు ప్రతి ఒక్కరు బాధ్యత అని చెప్పేసి భావిస్తూ వాళ్ళు పోలీస్కి ఎంత దూరం సపోర్ట్ ఇవ్వాలో అంత దూరం సపోర్ట్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను అదేవిధంగా పోలీస్ తరపు నుంచి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉందన ఏ టైమ్నా వచ్చి కలవడానికైనా అక్సెసిబిలిటీ ఓపెన్నెస్ ఖచ్చితంగా నా ఆఫీస్లో ఉంటాయి అది ఒక చేస్తాము ముందు అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో కూడా పనిచేయడం జరిగింది అప్పుడు పరివర్త అంటే మనకి ప్రోగ్రాము చాలా ప్రోగ్రామ్ మనం అప్పుడు కూడా ప్లాన్ చేసి గంజాని ధ్వంసం చేయడం జరిగింది కానీ ఇంకా కొన్ని ఆంధ్ర ఒరిస్సా బార్డర్ సరిహద్దుల నుంచి ఇంకా కొంత మూమెంట్ అనేది ఉంది ఎస్పెషలీ మనకి ట్రాన్స్పోర్ట్ అనేది ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి ఒరిస్సా వైపు వెళ్ళలేరు కాబట్టి ఖచ్చితంగా మన ఆంధ్ర ద్వారా రా రావాల్సినదే అదొకటే మనకి పెద్ద ఛాలెంజ్ అదర్వైజ్ కల్టివేషన్ వైపు నేను చూసామంటే ఆంధ్ర ఆల్మోస్ట్ అని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతాను అంటే ఆ టైంలో నేను అక్కడ ఉన్నాను కాబట్టి ట్రాన్స్పోర్ట్ అనేది ఎప్పుడు ఛాలెంజే అంటే ప్రతి ఒక్క వెహికల్ చెక్ చేయడము ప్రతి ఒక్కటిని పట్టుకోవడం అనేది ఛాలెంజ్ కాకపోతే సపోజ్ డిస్ట్రిక్ట్ వైజ్ వచ్చినప్పుడు గుంటూరు డిస్ట్రిక్ట్ని తీసుకుని వచ్చినప్పుడు దీంట్లో ఉన్న పాత గజా గంజా కన్జ్యూమర్సు అఫండర్సు సప్లయర్స్ వీళ్ళందరినీ కూడా సెగ్రిగేట్ చేస్తాము సెగ్రిగేట్ చేసుకొని అట్ ప్రజెంట్ వాళ్ళు ఎలాగా ఉన్నారు స్టిల్ వాళ్ళు గంజా దీంట్లో అడిక్ట్గా ఉన్నారా స్టిల్ కన్స్యూమ్ చేస్తున్నారా అలాగే ఒకవేళ కన్స్యూమ్ చేస్తున్నారంటే సప్లై అనేది ఎక్కడి నుంచి వస్తుంది ఇది అన్ని యాంగిల్లో కూడా ఇన్వెస్టిగేట్ చేస్తాము అది గంజాది కూడా సిస్టమాటిక్గా చేస్తాము అదేవిధంగా ప్రజలు కూడా ఒకవేళ ఎక్కడైనా యువత కానీ లేకపోతే ఎవరైనా కానీ గంజా కన్సంప్షన్ చేస్తూ ఎక్కడైనా బయటకు కనిపిస్తూ అలా అంటే భయపడకుండా మన కంట్రోల్ రూమ్కి కానీ నాకు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు దానిపైన యాక్షన్ తీసుకుంటాం